మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే Suman Tv. మనం పిఠాపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి ఎస్విఎస్ఎన్ వర్మ గారి దగ్గర ఉన్నాము. గత 10-15 రోజుల నుంచి కూడా పిఠాపురం నియోజకవర్గం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా వినబడుతుంది. Janasena అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో Pawan Kalyan గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారని చెప్పి ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే ప్రకటించినటువంటి కాకినాడ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి ఎంపీ అభ్యర్థిగా Janasena అధ్యక్షులు కొణిదెల Pawan Kalyan గారు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని ప్రకటించారు. ఆయన ఇదివరకే పిఠాపురం Janasena ఇన్ఛార్జిగా ఉన్నారు. అయితే రాత్రి ప్రకటించిన ఎంపీ సీట్లో Pawan Kalyan గారి మాటల్లో కూడా పిఠాపురం Janasena ఇన్ఛార్జిగా ఉదయ్ని ఎంపీగా ప్రకటించారు. ఒకవేళ అమిత్ షా గారు మాటలకు కట్టుబడి అమిత్ షా గారు మాట ఇస్తే, ఆయన వాగ్దానం ప్రకారం ఒకవేళ నేను ఎంపీకి వెళ్లాల్సి వస్తే పిఠాపురం సీటు ఉదయ్ వెళ్తాడు, నేను ఎంపీగా పోటీ చేస్తానని చెప్పి అన్నారు. అయితే మారుతున్న సమీకరణాలు రోజుకో రకంగా టర్నింగ్ తీసుకుంటున్నాయి. అయితే ఒకవేళ Pawan Kalyan గారు కనుక పిఠాపురం ఎమ్మెల్యేగా కాకుండా కాకినాడ ఎంపీగా కనుక పోటీ చేస్తే పిఠాపురం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి ఎస్విఎస్ఎన్ వర్మ గారు ఆయన ఏ విధంగా స్పందిస్తారు, ఒకసారి ఆయన మాటల్లోనే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. రాత్రి ప్రకటించిన Pawan Kalyan గారు పిఠాపురం Janasena ఇన్ఛార్జ్ అయినటువంటి ఉదయ్ శ్రీనివాస్ గారిని కాకినాడ పార్లమెంటరీ నియోజకవర్గానికి సంబంధించి ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. దీనిలో భాగంగానే ఒకవేళ పరిస్థితులు మారి అమిత్ షా గారు సందేశం ఇస్తే కనుక నేనే ఎంపీగా పోటీ చేస్తాను, పిఠాపురం నియోజకవర్గానికి మళ్ళీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉదయ్ పంపించడం జరుగుతుంది అని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. ఒకవేళ Pawan Kalyan గారు కాకుండా ఉదయ్ శ్రీనివాస్ గారు కనుక పిఠాపురం తరపు నుంచి పోటీ చేస్తారనే వార్త కనుక ఒకవేళ జరిగితే కనుక మీరు ఏ విధంగా స్పందిస్తారు?
మాకు chandrababu నాయుడు గారు పొత్తులో భాగంగా Janasena అధ్యక్షులు Pawan Kalyan గారికి పిఠాపురం ఇచ్చారు. మీరందరూ పనిచేయాల్సిన బాధ్యత ఉందని తెలియజేశారు. మేము పనిచేస్తున్నాం, ఆల్రెడీ వర్క్లో ఉన్నాం. అదే సమయంలో ఆయన ఏదైనా ఎంపీకి వెళ్ళవలసిన అవసరం వస్తే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నువ్వే ఉండాలని సార్ తెలియజేశారు chandrababu నాయుడు గారు. ఇప్పుడైతే మేము ఆయన ఇక్కడ ఉంటారని ఆశిస్తున్నాం. అదేవిధంగా మేమంతా కూడా పనిచేస్తాం. ఒకవేళ వెళ్తే మట్టుకు నేనే అభ్యర్థిని, నేనే తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తాను. కానీ ఎవరి వాళ్ళకి పరిస్థితి ఉంది.
ఒకవేళ పిఠాపురం సంబంధించి Janasena అభ్యర్థిగా ఉదయ్ శ్రీనివాస్ గారు కనుక ప్రకటిస్తే పొత్తులో భాగంగా మీరు ఇండిపెండెంట్ గా పోటీ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారు?
మా తెలుగుదేశం పార్టీ ఉండగా నాకేం పని?
రెండో విషయం, మనం వంగా గీతా విశ్వనాథ్ గారు నిన్న Pawan Kalyan గారు వంగా గీతా విశ్వనాథ్ గారు మా ప్రజారాజ్యం నుంచే ఆవిడ పోటీ చేసి వెళ్లారు. రేపొద్దుట Pawan Kalyan గారు ఆదేశానుసారం Pawan Kalyan గారు వంగా గీత గారిని వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి Janasena పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. అయితే వంగా గీత గారు వైఎస్ఆర్సీపీ నుంచి జనసేనలోకి జాయిన్ అవుతే బాగుండని చెప్పి రాత్రి Pawan Kalyan గారు కూడా ప్రకటించడం జరిగింది. దీనిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
తప్పేమన్నా అడగడంలో Pawan Kalyan గారు ఇంట్లోంచి ఎక్కడి నుంచి వెళ్ళారు కదా చుట్టాలింటికి, మళ్ళీ ఇంటికి ఎప్పుడు తిరిగి వస్తారని అడిగారు. తిరిగి రావాలంటే ఎందుకంటే ఆ టైంలో దాని ముందు టికెట్ ఇస్తే నామినేషన్ అయినా లేదు పిఠాపురంలో నాన్ లోకల్ అభ్యర్థి. మరి అయినా సరే Chiranjeevi గారు ఇచ్చారు టికెట్. అప్పుడు నా మీద 1036 ఓట్లతో ఆవిడ నగ్గింది. దాదాపు మేము కూడా బలంగా ఉన్నట్టే లెక్క కదా, అందరూ బలంగా ఉన్నాం. ఆయన సాగు పిలిచారు, ఇష్టమైతే వెళ్ళాలి, లేకపోతే లేదు. ఎందుకంటే వాళ్ళు పార్టీ నుంచి వెళ్ళిపోయారు కాబట్టి ఎవరికన్నా కొంచెం కంట్రోల్ ఉంది, కోపం కూడా ఉంది. ఎందుకంటే ఎవరో పార్టీని మోసం చేసి వెళ్ళకూడదు కదా. ఎమ్మెల్యే అయిపోయింది కదా, వెళ్ళిపోయి ఇంట్లో కూర్చున్నారు. 14 నుంచి 19 వరకు ఎక్కడ ఉన్నారు? ఇవన్నీ కూడా 1036 ఓట్లతో ఆవిడ నగ్గింది. దాదాపు మేము కూడా బలంగా ఉన్నట్టే లెక్క కదా, అందరూ బలంగా ఉన్నాం. ఆయన సాగు పిలిచారు, ఇష్టమైతే వెళ్ళాలి, లేకపోతే లేదు. ఎందుకంటే వాళ్ళు పార్టీ నుంచి వెళ్ళిపోయారు కాబట్టి ఎవరికన్నా కొంచెం కంట్రోల్ ఉంది, కోపం కూడా ఉంది. ఎందుకంటే ఎవరో పార్టీని మోసం చేసి వెళ్ళకూడదు కదా. ఎమ్మెల్యే అయిపోయింది కదా, వెళ్ళిపోయి ఇంట్లో కూర్చున్నారు. 14 నుంచి 19 వరకు ఎక్కడ ఉన్నారు? ఇవన్నీ కూడా అడుగుతారు.
ప్రధానంగా వంగా గీతా విశ్వనాథ్ గారు, నేను కాపు బిడ్డనే, నేను కాపు ఆడపడుచునే, కాపుల మద్దతు అంతా కూడా నాకే ఉంటుంది, నేనే అత్యధిక మెజారిటీతో గెలుస్తాను, నేను ప్రజల మధ్యన ప్రజలతోనే ఉండేదాన్ని, నన్నే ప్రజలు అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి ఆవిడ ఆశాభావం వ్యక్తం చేస్తారు. ఒక తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా మీరు ఏ విధంగా స్పందిస్తారు?
నేనైతే అన్ని కులాలు కలిస్తే వర్మను. ఆయన కాపు పెట్టారంటే ఆవిడ మరి కాపులు ఓట్లు ఒకటే మనం కట్టాం కదా. కాపులు కావాలి, బీసీలు కావాలి, ఎస్సీలు కావాలి, అందరూ కావాలి. కులం కార్డు అన్నది ఓట్ల గురించి వాడుకోవద్దు. మరి కాపు పెట్టే 3.5 ఏళ్ళు కరోనా వచ్చింది, ఇంతమంది ఇబ్బంది పడుతున్నారు మా కాపు సోదరులు, 82,000 మంది కాపు సోదరులు ఉన్నారు. ఏ రోజున పలకరించింది ఆవిడ? 5 ఏళ్ళు అయింది, ఎలా ఉన్నారని పలకరించిందా? కాపు కళ్యాణ మండపాన్ని కూడా కట్టకుండా ఆపిన ఘనత మన ఆడపడుచుది. నిధులు లేకుండా కొబ్బరికాయలు కొట్టింది మన ఆడపడుచుది ఘనత. 28 కాపు కళ్యాణ మండపాలు ఈ నియోజకవర్గంలో నేను తెస్తే అవి పిల్లల వరకు వెళ్ళి ఆగిపోయిన కాపు కళ్యాణ మండపాలను ఆపేశారు ఈవిడ దొరబాబుని. దాన్ని బట్టి ఎవరు ఎవరికి ఆప్యాయతగా ఉన్నారో, ఎవరు ఎవరిని కోరుకుంటున్నారో అర్థం చేసుకోండి. ఒక కళ్యాణ మండపం కట్టింది 5 సంవత్సరాల్లో. ఇంతమంది పేదవాళ్ళు ఉన్నారు, కాపు కళ్యాణ మండపాలు ఉండాలి. నేను 28 కళ్యాణ మండపాలు పెట్టాను. కందరాడ, ఇరవాడ, ఎర్రవ, మళ్ళీ ఏదది దుర్గాడ, గొల్లప్రోలు, పిఠాపురం టౌన్, 7 కోట్లు విలువైన స్థలం నేను ఇచ్చాను. టెండర్ అయిపోయిన దాన్ని పనులు చేయకుండా ఆపేసింది ఈవిడ. ఇవన్నీ చెప్పుకోవడానికి ఏమన్నా మనం ఒక మన ఒక కులం పేరు చెప్పారు కాబట్టి చెప్తున్నాను. అన్ని కులాలకి ఏ కులానికి ఏం చేసామన్నది ప్రజలకి గర్వంగా చెప్పుకోవాలి. నేను అన్ని కులాలు కలిపితే వర్మ, అన్ని కులాలకి నేను చేశాను, గర్వంగా చెప్తాను. అంతేగాని నేను ఓకే బీసీలు నాకు ఓటేయాలంటున్నాను, బీసీకి నువ్వేం చేసావు చెప్పాలి కదా. కాపులు నాకు ఓటేయాలంటున్నాను, కాపులకు నువ్వేం చేసావు చెప్పడానికి సబ్జెక్ట్ ఉండాలి కదా. నేనైతే చెప్తాను, కాపులు అందరూ రైతులు, కౌలు రైతులు, వ్యవసాయం మీద ఆధారపడిన వాళ్ళు. నేను 5 ఏళ్ళు ఇంట్లో కూర్చోబెట్టి పంటలు పండించాను. ఈవేళ రోడ్లు తిరిగిలా చేసింది ఇప్పుడు వరకు చుక్క నీరు లేదు. కులం గురించి మాట్లాడకూడదు. ఏ కులం అయినా సరే వాళ్ళకి మనం ఎంత కష్టపడి పనిచేసాం, వాళ్ళ కష్టాల్లో ఎప్పుడన్నా ఉన్నామా, వాళ్ళ కష్టాల్లో ఎప్పుడన్నా పలకరించామా, 5 ఏళ్ళకి ఒకసారి పలకరించామా, ఎలక్షన్ ఓటు ఉందని చెప్పి వచ్చి పలకరించామా, నిరంతరం ప్రజల్లో తిరిగామా. అప్పుడు కులం గురించి మాట్లాడినా అర్థం ఉంది. వాళ్ళకి నువ్వేం చేసావు, 5 ఏళ్ళ తర్వాత కనపడ్డావు వాళ్ళకి. ఇప్పుడు ఓ ప్రేమ వచ్చేసింది, అది కరెక్ట్ కాదు. ఆయన విమర్శించారంటే తప్పే ఉంది, వాళ్ళ పార్టీ నుంచి వెళ్ళిపోయారు కాబట్టి రమ్మని పిలిచాడు ఆయన.
2024 ఎన్నికలకు సంబంధించి Pawan Kalyan గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారని ప్రకటించారు. అయితే తెలుగుదేశం పార్టీ కేడరు, వర్మ గారి వీరాభిమానులు మొత్తం Pawan Kalyan గారికి మద్దతు ఇచ్చి ప్రచారంలో ఆల్రెడీ మీరు ఉదయం 6 గంటల నుంచే ప్రచారంలో తిరగడం అనేది జరుగుతుందని చెప్పి నియోజకవర్గంలో అందరూ మాట్లాడుకుంటున్నారు. అయితే 2024 ఎన్నికలకు సంబంధించి Pawan Kalyan గారిని ఎంతవరకు మెజారిటీతో మీరు గెలిపిస్తారు?
భారీ మెజార్టీతో గెలిచారు.
అందుతున్న సమాచారం ప్రకారం ఒకవేళ Pawan Kalyan గారు కనుక కాకినాడ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తే ఎట్టి పరిస్థితుల్లోని పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి నేనే పోటీ చేస్తాను. నేను ఎవరి పల్లకి మేము మోయము. ఎట్టి పరిస్థితుల్లోని పిఠాపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా నేనే ఎమ్మెల్యే అభ్యర్థిని, నేనే పోటీ చేస్తాను. నా అభిమానులు తెలుగుదేశం కార్యకర్తలు కూడా నేనే పోటీలో నిలబడాలని చెప్పి కోరుకుంటున్నారు అని చెప్పి ఆయన తెలియజేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా వర్మ గారు, నేను ఖచ్చితంగా ఈసారి 2024 ఎన్నికలకు సంబంధించి Pawan Kalyan గారు కనుక పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేయకుండా కాకినాడ ఎంపీ అభ్యర్థిగా గారు పోటీ చేస్తే నేను ఎమ్మెల్యేగా ఖచ్చితంగా బరిలో ఉంటానని చెప్పి ఆయన తెలియజేయడం జరుగుతుంది. కెమెరామెన్ సాయితో మీ శ్రీనివాస్ మల్రెడ్డి. Thank you.